ఏంటి తల ఊపుకొని ఈ విధంగా తింటున్నారు అనేసి అనుకుంటున్నారా? ఇదేనండి బొప్పాయి పళ్ళు. మా యొక్క గిరిజనులు అయితే ఇది నేచురల్గా అయితే పండిస్తూ ఉంటామండి.
ఈ యొక్క బొప్పాయి
చెట్టు ఎరడానికి నానా తాపత్రయం అయితే పడ్డాము. చాలా ఇబ్బందులు పడి అయితే ఈ విధంగా మామిడి అయితే ఎక్కించాను. సో నేనైతే ఆల్రెడీ ఎక్కి నేనైతే అందినవన్నీ ఏరేసాను. సో నాకు అందకపోయినవన్నీ ఈ విధంగా మామిడి అయితే ఎక్కించాను. ఎందుకంటే ఈ యొక్క కొమ్మ చిన్నగా ఉండడం వల్ల నేనైతే పైన అయితే ఎక్కలేకపోయాను. మా వాడికైతే ఆ కర్రపుల్లకి ఆ యొక్క కొమ్మకి వాడికి సమానంగా ఈక్వల్గా అయితే మ్యాచ్ అయిపోయింది. అందుకనైతే వాడికైతే ఎక్కించడమే జరిగింది.
సో ఈ
విధంగా ఒక్కొక్క కాయ అయితే నాకైతే అందిస్తున్నాడు. ఫైనల్గా ఈ యొక్క చిన్న కాయ అయితే నాకైతే ఇచ్చాడు. సో ఫైనల్గా అయితే నేనైతే టేస్ట్ ఏ విధంగా ఉంటుంది అనేసి నేనైతే ఈ విధంగా అయితే చిన్న కత్తితోనైతే ఈ విధంగా తోలి ఒలుచడం అయితే జరిగింది. సో నేను చూడ్డానికి వర్షాకాలంలో కాబట్టి ఇది ఏం టేస్టీగా ఉండదేమో అనేసి నా చిన్న అభిప్రాయం అయితే చిన్న డౌట్ అయితే వేసింది. సో ఈ విధంగా నేను తొక్క తీయగానే చాలా ఎర్రగా అయితే లోపల అయితే ఉండేది. సో ఇది హైబ్రిడ్ కాదండి, ఇది నార్మల్గా అడవిలో పండించిన సహజమైన ఇది ఒక బొప్పాయి పళ్ళు అండి. అందుకే చిన్న లోపల అనేది గుజ్జు అనేది చాలా చిన్నగా అనేది పలుచగా అవుతుంది. ఈ యొక్క మందం కూడా అంత పెద్దగా అయితే ఏం లేదు. సో ఈ విధంగా నేనైతే గింజలు అయితే వేస్తాను, జాగ్రత్తగా అయితే వేస్తున్నాను. సో కింద పడేస్తే మళ్ళీ వచ్చే సంవత్సరం వర్షం తడిసి ఈ విధంగా కొత్తగా అనేది విత్తనాలు మారుతాయనేసి నేను ఈ విధంగా ఇక్కడైతే తొక్కలైతే ఈ విధంగా గింజలు అయితే తీసేస్తున్నాను. సో ఈ విధంగా తీసేసిన తర్వాత నేనైతే టేస్ట్ మాత్రం చూస్తాను ఎలాగుందనేసి. సో ఈ విధంగా నోట్లో ఒకసారి పెట్టాను, వా టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి బాబోయ్. ఎంత తిన్నా తినాలనిపించే రుచి అయితే చాలా బాగుంటుంది. హైబ్రిడ్ బొప్పాయి తిన్నా కూడా ఇంత ఫీల్ అయితే కలగదు. చాలా నేచురల్గా పండించడం చాలా టేస్టీగా అయితే ఉంది. సో మీరు కూడా ఇలాంటి టేస్ట్ చేసి కామెంట్ చేయండి.